ఎన్ఎల్సిలో 130 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలైంది. తమిళనాడులోని NLC India లిమిటెడ్ అనుబంధ యూనిట్లలో పనిచేయడానికి ఖాళీగా ఉన్న ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఇక వివరాలు చూసినట్లయితే NLC India లిమిటెడ్ అనేది గతంలో నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ లిమిటెడ్గా పిలువబడేది. ఇప్పుడు నోటిఫికేషన్ విడుదల చేసిన మొత్తం పోస్టుల సంఖ్య 131. విభాగాల వారీగా చూసినట్లయితే గ్రేడ్ 1 హిందీ ట్రాన్స్లేటర్ ట్రైనీ పోస్టులు 8 ఉన్నాయి. Power station engineering executive engineer పోస్టులు 10 ఉన్నాయి. సేఫ్టీ డ్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులు 5 ఉన్నాయి. మైనింగ్ డ్యూటీ చీఫ్ ఇంజనీర్ పోస్టులు 15 ఉన్నాయి. ఫైనాన్స్ డిప్యూటీ జనరల్ మేనేజర్ పోస్టులు 6 ఉన్నాయి. మెడికల్ జనరల్ సూపరింటెండెంట్ పోస్టు 1, deputy general superintendent post 1, deputy medical officer పోస్టులు 4, thermal power projects deputy executive engineer పోస్టులు 34, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులు 34, human resource deputy general manager post 1, additional chief manager పోస్టులు 6, డిప్యూటీ చీఫ్ మేనేజర్ పోస్టులు 6 ఉన్నాయి. మొత్తంగా 131 ఉద్యోగాలు ఈ ఎన్ఎల్సిలో ఉన్నాయి. దీనికి సంబంధించిన విద్యార్హత విషయానికి వస్తే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి సంబంధిత విభాగాలను అనుసరించి పీజీ, డిగ్రీ, డిప్లొమా, ఎంబీబీఎస్, ఎంబీఏలో ఉత్తీర్ణత సాధించుండాలి. సంస్థ నియమాల ప్రకారం సంబంధిత రంగంలో అనుభవం ఉండాలి. ఇక దీనికి సంబంధించి వయోపరిమితి విషయానికి వస్తే 30 లేదా 32 ఏళ్లకు మించరాదు. పోస్టులను బట్టి వయోపరిమితిలో సడలింపులున్నాయి. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీలకు 3 సంవత్సరాలు, పిహెచ్సి అభ్యర్థులకు 10 ఏళ్ల వరకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. దీనికి సంబంధించి పే స్కేల్ రూపాయలు 20,600 నుంచి 46,500 వరకు ఉంటుంది. ఏడాదికి సుమారుగా రూపాయలు 8.6 లక్షల జీతం ఉంటుంది. అప్లికేషన్ ఫీజు 300. ఫీజును స్టేట్ బ్యాంక్ కలెక్ట్ చలానా రూపంలో చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ పిహెచ్ అభ్యర్థులకు ఫీజు లేదు. ఎంపిక విధానం హిందీ ట్రాన్స్లేటర్ పోస్టులకు రాత పరీక్ష ద్వారా, స్కిల్ టెస్ట్ ద్వారా ఉంటుంది. మిగిలిన అన్ని పోస్టులకు పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది. ఇంటర్వ్యూకి ఎంపికైన అభ్యర్థులకు NLC website లేదా ఈమెయిల్ లేదా SMS ద్వారా సమాచారం ఇస్తారు. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. నిర్ణీత నమూనాలో ఫోటో సంతకాన్ని అప్లోడ్ చేయాలి. చిరునామా ఒకసారి చూసినట్లయితే ఈ చిరునామాకి మీ అప్లికేషన్ పంపాలి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ తేదీ మే 30వ తారీఖు. ఆన్లైన్ హార్డ్ కాపీలకు పంపడానికి చివరి తేదీ జూన్ 5. మరిన్ని వివరాలకు ఈ వెబ్సైట్ని చూడండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.